ఇక్కడ అమరావతిలో ప్రధానమంత్రి గారు రెండు వేల పదహైదులో స్వయంగా వచ్చి శంకుస్థాపన చేసి శిలాఫలకం ఆవిష్కరించి మన నోట్లో ఎలా మట్టి కొట్టిపోయారో మళ్ళొకసారి గుర్తు చేసుకుందామని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడికి రావటం జరిగింది. పదహైదు సంవత్సరాలు అయిపోయింది. శిలాఫలకం మీద ఇది వరకు ఆవిడ కూర్చొని డేట్ హైలైట్ చేయడానికని రెండు వేల పదహైదులో ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి శిలాఫలకం ఆవిష్కరించడం, తట్టుడు మట్టి తేవడం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల నోట్లో కొట్టడం ఇవన్నీ జరిగాయి. పది సంవత్సరాలు అయిపోయింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం. మొన్న మోడీ గారు మళ్ళీ వచ్చారు, మళ్ళీ పెద్ద పెద్ద మాటలు చెప్పారు, ఆవిష్కరణలు చేశారు, శంకుస్థాపనలు చేశారు. మళ్ళీ సేమ్ సీన్ రిపీట్. మోడీ గారు తాను వేసిన శిలాఫలకాన్ని మర్చిపోయి పది సంవత్సరాలు దాటిపోయాక మళ్ళీ వచ్చి మళ్ళీ అదే సీన్ రిపీట్ చేయడానికి మోడీ గారికి ఎలా ఉన్నిందో కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మాత్రం చాలా ఇబ్బెట్టుగా మళ్ళీ ఈయన నమ్మొచ్చా, మళ్ళీ చంద్రబాబు గారు ఏ బేసిస్ మీద నమ్ముతున్నారు, రాత్రి పడ్డ గోయిలోనే మళ్ళీ చంద్రబాబు గారు పగలు పడుతున్నారు అని అభిప్రాయంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు. రాష్ట్రం ఏర్పాటైన తర్వాత రెండు వేల పద్నాలుగులో అప్పుడు మనకు కొత్త రాజధాని కావాలి అని చంద్రబాబు గారు ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి, ఇరవై తొమ్మిది వేల రైతు కుటుంబాల దగ్గర నుంచి భూములు సేకరించి ముప్పై మూడు వేల ఎకరాలలో ప్లస్ ఒక ఇరవై వేల ప్రభుత్వ భూమి, అంటే మొత్తం యాభై నాలుగు వేల ఎకరాలలో అమరావతి రాబోతుందని, అద్భుతమైన గ్రీన్ ఫీల్డ్ సిటీని కడతామని చంద్రబాబు గారు చెప్తే, మోడీ గారేమో ఢిల్లీని తలపించే రాజధాని కడతామన్నారు. రాజధాని బాధ్యత పూర్తిగా మోడీ గారిదే అన్నారు. తీరా చూస్తే ఇక్కడ పిచ్చి మొక్కలున్నాయి. రాజధాని పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఏముంది అని చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, డెవలప్మెంట్ లేదు. పోనీ త్యాగాలు చేసిన రైతుల కన్నా న్యాయం జరిగిందా అంటే వాళ్ళకి ఇంతవరకు ఇది మా భూమి, ఈ భూమి మా చేతుల్లో ఉంది, మేము ఈ భూమిని ఏదన్నా అవసరానికి అమ్ముకోవచ్చో లేక ఇల్లు కట్టుకోవచ్చో అన్న పరిస్థితిలో ఇప్పటి వరకు కూడా లేరు. ఇక భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి అదైతే, భూములు లేక ఉన్న ఇక్కడ లేబర్ మీద లేక కూలీ పనో కార్మికులో వ్యవసాయ కూలీలుగానో బ్రతికిన వాళ్ళు వాళ్ళు దాదాపు ఇరవై మూడు వేల కుటుంబాలు వాళ్ళుంటే, ఇక వాళ్ళకి పెన్షన్లు ఐదు వేలు ఇస్తామని చెప్పిన వాళ్ళు ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. తొమ్మిది వేల ఉద్యోగాలకు కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళ కనీసం పెన్షన్లు కూడా ఇవ్వటం లేదు. ఇది ఈరోజు వాస్తవం. ఇక్కడ ఇది ఈ రోజు వాస్తవం అయితే ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల నుంచి తీసుకున్నారు. ఇరవై వేల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది, దీన్ని అద్భుతంగా నిర్మాణం చేస్తాము అని చెప్పారు చంద్రబాబు గారు. రెండు వేల పంతొమ్మిది నాటికి దాని ఎస్టిమేషన్ యాభై వేల కోట్ల రూపాయలు వేశారేమో, ఈరోజు దాని ఎస్టిమేషను డెబ్బై వేల కోట్లకు దాటింది. చంద్రబాబు గారు ఇప్పటికీ యాభై మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన టెండర్లని ఆమోదం కూడా తెలిపారు. ఇదంతా చూస్తుంటే కేవలం ఒక భ్రమలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను పెట్టే ప్రయత్నం జరుగుతుందా అని అనిపిస్తుంది. ఎందుకు మాట్లాడుతున్నామంటే నిజానికి రాజధాని కట్టే బాధ్యత కేంద్రానిది. విభజన హక్కులలో ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఒక హక్కు రాజధాని. రాజధాని పూర్తి బాధ్యత, పూర్తి ఖర్చు కేంద్రమే భరించాలి. అలాంటప్పుడు పది సంవత్సరాలైంది ఇక్కడ శంకుస్థాపన చేశాడు మోడీ గారు. రెండు వేల పదహైదు నుంచి పది సంవత్సరాలుగా కేవలం పదహైదు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఇది రాజధాని నిర్మాణం అని అంటారా? మరి ఇక్కడ పిచ్చి మొక్కలు కాకపోతే దీని పరిస్థితి ఏమవుతుంది? ఒక ప్రధాని హోదాలో ఉండి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ఎంత దయనీయంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఉందో మనందరికీ కళ్ళకు కనిపిస్తుంది. ఇప్పటికీ కూడా మన రాజధాని నిర్మాణ బాధ్యత పూర్తిగా కేంద్రానిదే. పూర్తిగా జీరో కాస్ట్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన పడాలి. అసలు మనం కాస్టే గురించి వరియే అవ్వాల్సిన అవసరం లేకుండా ఆంధ్ర రాష్ట్రానికి ఓ రాజధానిని కట్టాల్సిన బాధ్యత కేంద్రానిది. మరి అలాంటప్పుడు ఇప్పటికీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా యాభై మూడు వేల కోట్ల రూపాయలకి టెండర్లను ఆమోదం చేస్తే మరి వాటి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? World Bank, Asian Development Bank కలిపి పదహైదు వేల కోట్ల రూపాయలు వాళ్ళిచ్చిన అప్పుని మేము మా నెత్తిన వేసుకుంటాము అని కేంద్రం ఇప్పుడు చెప్పినట్టు వార్తలు వస్తున్నాయి. అసలు మాకు తెలియక అడుగుతున్నాము, ఈ అప్పుల వ్యవహారం ఏమిటి? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. అసలు ఎందుకు అప్పులు తీసుకుంటున్నారు రాజధాని కోసం? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. చంద్రబాబు గారు ఇచ్చిన బలం చేత ఈరోజు కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు అంటే దానికి కారణం చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లేస్తే ఆ ఎంపీలు ఆ బలాన్ని అంతా మొత్తం చంద్రబాబు గారు మోడీ గారికి ఇస్తే ఈరోజు బీజేపీ అధికారంలో ఉంది. మరి అలాంటప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు బీజేపీ కానీ మోడీ గారు కానీ ఏం చేస్తున్నారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. పోలవరం మన హక్కు, ఇలా ఎన్నో హక్కులున్నాయి. స్పెషల్ స్టేటస్ మన హక్కు, ఇలా ఎన్నో హక్కులున్నాయి. రాజధాని కూడా ఒక హక్కు. అలాంటప్పుడు ఈ అప్పుల గోల ఏమిటి అని అడుగుతున్నాం. మాకు ఎందుకు ఇలా అప్పులు తీసుకొస్తున్నారు, ఎందుకు ఇలా అప్పులు ఇస్తున్నారు, ఎందుకు ఇలా అప్పులు మా నెత్తిన మా బిడ్డల నెత్తిన ఎందుకు పెడుతున్నారు? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన బలం చేత ఈరోజు కేంద్రంలో ఒక ప్రభుత్వం నిలబడే ఉంది. అంతేకాదు, ఒక చంద్రబాబు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా వైసీపీ అయినా అందరూ కూడా బీజేపీకి మద్దతుగానే ఉన్నారు. ఏదో ఒక రకంగా అక్రమంగానో సక్రమంగానో పొత్తులు పెట్టుకున్న వాళ్ళే. కూటమి కట్టారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు దత్తపుత్రునిగా అక్రమ పొత్తు పెట్టుకున్నారు. ఇలా అందరూ కలిసి బీజేపీకి మద్దతు ఇస్తూనే ఉన్నారు. అయినా కూడా బీజేపీ మనకు కనీసం రాజధానికి ఇయ్యాల్సిన డబ్బులు కూడా ఇవ్వటం లేదు అంటే ఇది ఎంత దారుణము, ఎంత ద్రోహము, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఎంత భ్రమలో పెడుతున్నారో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు గారు ఇదివరకు కూడా పొత్తు పెట్టుకున్నారు, అప్పుడు విడిపోయారు, మళ్ళీ పొత్తు పెట్టుకున్నారు. చంద్రబాబు గారు పదే పదే చెప్తున్నాము, రాత్రి పడ్డ గోయిలోనే మళ్ళీ పడుతున్నారు అని. అయినా కూడా చంద్రబాబు గారు అప్పులే తెస్తున్నాం, అప్పులే తెస్తున్నాం, అప్పులతో కడతామనే చెప్తున్నారు. కానీ ఇది ఎక్కడే న్యాయం అని అడుగుతున్నాం. అసలు ఎందుకు అప్పులు తెస్తున్నారు? అసలు మీకు ఎవరు హక్కు ఇచ్చారో అప్పులు చేయడానికి? ఆంధ్ర రాష్ట్ర రాజధాని కట్టాల్సిన బాధ్యత కేంద్రానిదైతే మరి అప్పుల గోల ఎందుకు ఎందుకు పెడుతున్నారు జనాల నెత్తి మీద? ఇప్పటికే పదకొండు లక్షల కోట్ల రూపాయల ఆంధ్ర రాష్ట్రం మీద అప్పుంది. ఇది తీర్చడానికే ఎన్నో సంవత్సరాలు పడుతుంది, డెకేడ్స్ పడుతుంది. అది కాకుండా అదనంగా అనవసరంగా రాజధానికి అప్పు చేయాల్సిన అవసరం లేదు. ఇది మన బాధ్యత కాదు, ఇది కేంద్రం బాధ్యత. కేంద్రానికి మీరు మద్దతు ఇస్తున్నారు, మరి అందుకు బదులుగా కేంద్రం మనకి ఏం చేయాలి? కనీసం మీరు కాలర్ పట్టుకొని మేము మీకు మద్దతు ఇస్తున్నాము, మీరు కనీసం మాకు రాజధాని అయినా కట్టరా అని చంద్రబాబు గారు అడలేకపోతుంటే మరి ఎందుకు మద్దతు ఇస్తున్నారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ఇవి ఏవి పట్టనట్టుగా చంద్రబాబు గారు ఒక భ్రమలో అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు. ఇప్పుడేమో అదనంగా నలభై వేల ఎకరాలను మళ్ళీ రాజధాని కావాలంటున్నారు. ఇది ఎక్కడి విడ్డూరం అంటున్నాం. చంద్రబాబు గారు ఏమైనా రియల్ ఎస్టేట్ వ్యాపారిగా మారారా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అనుమానం వస్తుంది, కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. మీరేమైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకుంటున్నారా, లేక రియల్ ఎస్టేట్ మాఫియా చేయాలనుకుంటున్నారా? ఏం చేయాలనుకుంటున్నారు? నలభై వేల ఎకరాలు మళ్ళీ సేకరిస్తారంట. ముప్పై మూడు వేల ఎకరాలకు సేకరించిన దానికే ఇప్పటి వరకు దిక్కులేదు. మూడు సంవత్సరాల్లో కడతామని ఇప్పుడు ఏదైతే చంద్రబాబు గారు అంటున్నారో ఇదే డైలాగు చంద్రబాబు గారు సేమ్ సీన్ రెండు వేల పదహైదులో కూడా చెప్పారు, మూడేళ్లలో కట్టేస్తాను నేను రాజధాని అని. మరి మూడేళ్లలో మీరు ఎందుకు కట్టలేదండి? మీరే కదా ముఖ్యమంత్రిగా ఉన్నారు రెండు వేల పంతొమ్మిది వరకు. మరి మూడేళ్లలో కడతామన్న వాళ్ళు మూడేళ్లలో మీరు రాజధాని ఎందుకు కట్టలేదు? ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ సేమ్ డైలాగ్ సేమ్ సీన్, మూడేళ్లలో కట్టేస్తాడట. మీరు ఏం కడతారో మాకు తెలియదు, కానీ అదనంగా ఇంకో ముప్పై ఐదు వేలు లేదా నలభై వేలు లేదా ఇరవై వేలు ఏదో వివిధ ఛానళ్లలో వివిధ రూపాలలో అనేక నంబర్లు వినిపిస్తున్నాయి. అదనంగా భూసేకరణ చేయాలనుకుంటున్నారని మాత్రం అర్థమవుతుంది. నారాయణ గారు కూడా చెప్పారు, ఇది చాలా అన్యాయం, ఇది చాలా చాలా అన్యాయం. దీంట్లో మళ్ళీ చెప్పడం ఏమిటంటే ఐదు వేల ఎకరాలు దాంట్లో ఎయిర్పోర్ట్కే కావాలట. ఎయిర్పోర్టుకు దేనికి కావాలండి? ఆల్రెడీ గన్నవరం ఎయిర్పోర్ట్ మంది ఒకటి ఉంది, అది సిఆర్డీఏ కిందకే పరిధిలోకే వస్తుంది. మరి ఆ ఎయిర్పోర్ట్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? మనకి ఐదు వేల ఎకరాలలో ఎయిర్పోర్టు కావాలని చంద్రబాబు గారు అంటున్నారే, వాస్తవంగా నిజానికి ఆంధ్రప్రదేశ్కి అమరావతికి అంత బిజినెస్ ఉందా? అంత బిజీనెస్ ఉందా? అంత బిజీనెస్ ఉందా? వాస్తవంగా అడుగుతున్నాం. ఒక్క ఇంటర్నేషనల్ ప్లేన్ అయినా ఇప్పుడున్న గన్నవరం ఎయిర్పోర్టుకు వస్తుందా? కనీసం ఒక్క మామూలు ప్లేన్ అయినా వస్తుందా? ఇప్పుడు వచ్చేవన్నీ ఏటీఆర్లే, చిన్న ప్లేన్లు, అవేవో బొమ్మ ప్లేన్లు ఉన్నట్టుంటాయి. అదేదో మనుషులు కూడా ప్లేన్లు, అసలు హ్యూమన్ రైట్స్ ప్రకారం మనుషులు కూర్చోకూడదు ఆ ప్లేన్లలో. కనీసం మనిషి కూర్చుంటే కాలు మీద కాలు వేసుకొని కూర్చోడానికి కూడా లేదా ప్లేన్లలో. అలాంటి ప్లేన్లు వస్తున్నాయి ఇప్పుడు. అలాంటి ప్లేన్లు వస్తున్న ఆ ఎయిర్పోర్ట్ ఎక్స్పాన్షన్ ప్లానే ఇంకా పెండింగ్లో ఉంది. ఇన్నిసార్లు ఎయిర్పోర్ట్లకు తిరుగుతాము, కనీసం ఎయిర్పోర్ట్లో ఆ ఎక్స్టెన్షన్ జరుగుతుంది, ఎక్స్పాన్షన్ జరుగుతుంది, ఏదైనా పని జరుగుతుందా, కొంచెం తలకాయలు కనిపిస్తాయా, ఎక్కడైనా హెల్మెట్లు పెట్టుకొని మనుషులు ఏమైనా పని చేస్తున్నట్టు చూసు కనిపిస్తారా అని ఎన్నిసార్లు ఎత్తుకుంటానో నేనైతే. ఎవ్వరూ కనిపించరు, అసలు అక్కడ పనే జరగటం లేదు. ఈ ఉన్న ఎయిర్పోర్ట్ ఎక్స్పాన్షన్ ప్లాన్కే దిక్కు లేకుండా పోయింది. ఇక్కడికే కనీసం ఒక పెద్ద ప్లేన్ కూడా రావటం లేదు, ఇంటర్నేషనల్ ప్లేన్ ఇంక అసలే రావటం లేదు. మరి అలాంటి అప్పుడు ఇప్పుడు మనకు ఐదు వేల ఎకరాలలో ఇంకొక ఎయిర్పోర్ట్ కడతారట. ఏదో పెద్ద అంత బిజీగా హైదరాబాదు, సికింద్రాబాదు మన రాజధానిలు అంతంత పెద్దగా అయినట్టు, ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు దేనికండి అని అడుగుతున్నాం. చంద్రబాబు కొంచెం భూమి మీద నడుస్తే బాగుంటుంది, ఆకాశంలో పయనిస్తున్నారు. అలాగే అరిచేతిలోనే అందరికీ త్రీ డి గ్రాఫిక్స్ వైకుంఠము చూపిస్తున్నారు. అది కాదు సార్, వాస్తవం కాదది. దయచేసి ఈ ఆలోచన మానుకోవాలి. ఈ అదనంగా ఏదైతే మీరు ముప్పై ఐదు వేల ఎకరాలో లేక నలభై వేల ఎకరాలో సేకరించాలనుకుంటున్నారో దీనికి పూర్తిగా వ్యతిరేకం కాంగ్రెస్ పార్టీ. మేము దీనికి ముమ్మాటికి ససేమిరా వ్యతిరేకమని బహిరంగంగానే చెప్తున్నాము. ఎందుకంటే ఇంత అధ్వానమైన రిడిక్యులస్ ప్లాన్ ఇంకొకటి లేదు. పైగా చంద్రబాబు గారు చెప్తున్నారు ఇంత ఇన్ని వేల ఎకరాలు ఎందుకు అంటే ఐదు వేల ఎకరాలేమో ఎయిర్పోర్ట్ కట, ఇంకో రెండు వేల ఐదు వందలు స్పోర్ట్స్ సిటీ అంట, ఇంకో రెండు వేల ఐదు వందలు స్మార్ట్ ఇండస్ట్రీ అంట, కథలు కథలుగా చెప్తున్నారు. మిగతాది ఎందుకు అంటే సెల్ఫ్ ఫైనాన్స్ చేసుకోవడానికి భూమి సేకరిస్తున్నారట. ఈ సెల్ఫ్ ఫైనాన్స్ అనేది భూమిని డెవలప్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసి ఆ భూమిని పెట్టుకుంటే రేపు ఈ అప్పులను తీర్చడానికి ఈ పక్కన పెట్టుకున్న భూమిని అమ్ముతారట. అంటే ప్రభుత్వమే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుందనా? ఏం చెప్తున్నారు? ఇది ఎక్కడన్నా కన్నామా, విన్నామా? ఇది ఎక్కడైనా జరిగిందా? ప్రభుత్వం ఎక్కడైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుందా? అలా భూములు పెట్టుకొని భూములు అమ్ముకుంటూ పోతుందా అప్పులు తీర్చుకోవడానికి? ఆ టైంలో ఎవరు గవర్నమెంట్లో ఉంటారో, ఆ టైంలో ఆ భూముల్ని ఆ గవర్నమెంట్ ఉన్న గవర్నమెంట్ ఎవరికి అలాట్ చేస్తుందో, ఏ రేట్లో అలాట్ చేస్తుందో. గవర్నమెంట్ ఏదైనా ఒక పరిశ్రమ వస్తుంది అంటే ఒక రీజనబుల్ రేటుకు అలాట్మెంట్ చేయడం విన్నాము, కానీ ఇలా భూములు అమ్ముకునే వ్యాపారం చేస్తుందని మేము ఎక్కడా వినలేదు. ఇది ఏం సెల్ఫ్ ఫైనాన్సింగ్? అసలు సెల్ఫ్ ఫైనాన్సింగ్ అయినా ఏ ఫైనాన్సింగ్ అయినా లోన్ ఫైనాన్సింగ్ అయినా మనకేం బాధ్యత ఉందండి? మనం ఎందుకు చేయాలి? ఇది కేంద్రం బాధ్యత కదా. పైసా పైసా లక్ష కోట్ల రూపాయలు మనకు ఖర్చు అయితే మొత్తం లక్ష కోట్ల రూపాయలు కేంద్రమే భరించాలి కదా, బీజేపీ పార్టీ భరించాలి కదా. బీజేపీ పార్టీ న్యాయబద్ధంగా వాళ్ళు కూడా సంతకం చేశారు కదా, వాళ్ళు కూడా మాటిచ్చారు కదా. ఇప్పుడు అధికారంలో వాళ్ళు ఉన్నారు అంటే కేంద్రం దీన్ని భరించాలి. మోదీ గారు మాటిచ్చారు కదా. మరి అలాంటప్పుడు మనకేం అవసరం ఉంది? లోన్లు తెచ్చుకోవాలన్నా సెల్ఫ్ ఫైనాన్సింగ్ తెచ్చుకోవాల్సిన అవసరం మనకేముంది? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. మళ్ళీ చెప్తున్నాం, ఈ నలభై వేల ఎకరాలు లేదా ఈ ముప్పై ఐదు వేల ఎకరాలు ఏదైతే చంద్రబాబు గారు అడిషనల్ గా రాజధాని కోసం మళ్ళీ భూసేకరణ అంటున్నారో ఇది చాలా విడ్డూరమైన ఐడియా. ఎందుకంటే ఉన్న ఇచ్చిన భూములు ఇచ్చిన ముప్పై మూడు వేల మంది రైతులకే ఇప్పటికే న్యాయం చే జరగలేదు. ఇప్పటికే వాళ్ళు కూడా సంతోషంగా లేరు. అలాంటప్పుడు మళ్ళీ నలభై వేల ఎకరాలలో మళ్ళీ రైతుల దగ్గర నుంచి తీసుకుంటే ఇక వాళ్ళకి ఎప్పుడు న్యాయం జరుగుతుంది? ఇంకొక ఇరవై ఏళ్ళు పోయాక వాళ్ళకి న్యాయం చేస్తారా? అసలు వాళ్ళు అవసరం లేదంటున్నారు కదా. మీరు ఈ ముప్పై మూడు వేల ఎకరాలు లే ఇరవై ఎకరాలు అన్నీ కలిపి ఇరవై వేల ఎకరాలు అంతా కలిపి నలభై యాభై నాలుగు వేల ఎకరాలను మీరు డెవలప్ చేస్తే అడ్జసెంట్గా ఉన్న వాళ్ళ భూములు ఆటోమేటిక్గా పెరుగుతాయి, ఆటోమేటిక్గా డెవలప్మెంట్ జరుగుతుంది. దానికి మీరు తీసుకోవడం ఏంది? మళ్ళీ ఆ ఈ సెల్ఫ్ ఫైనాన్సింగ్ అని మీరు భూములు అమ్ముకోవడం ఏమిటి? మళ్ళీ చెప్తున్నాము, ఈ అప్పుల గోల మానేయండి. ఈ సెల్ఫ్ ఫైనాన్సింగ్ మనకు అవసరం లేదు, అప్పులు అవసరం లేదు. కాలర్ పట్టుకొని నిలదీయండి. మాకు డబ్బులు ఎందుకు ఇయ్యరు? మాకు రాజధాని ఎందుకు కట్టరు? లక్ష కోట్లు విలువైతే లక్ష కోట్లు ఇవ్వాలి, లేదా కనీసం యాభై వేల కోట్ల రూపాయలన్నా చంద్రబాబు గారు కేంద్రం నుంచి తెచ్చుకోవాలి. ఇది చంద్రబాబు గారి బాధ్యత. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లేసి చంద్రబాబు గారిని గెలిపిస్తే ఆ ఎంపీలను తీసుకెళ్లి చంద్రబాబు గారు బీజేపీకి సపోర్ట్ ఇస్తే ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మళ్ళీ హెచ్చరిస్తున్నాం, ఈ ఆలోచనలు మానుకోండి. ఈ రియల్ ఎస్టేట్ మాఫియాలను, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాలను చంద్రబాబు గారు కట్టడి చేయాలి. ఈ అదనంగా సేకరించే ఈ ప్లాన్ని వెంటనే షెల్ఫ్ చేయాలి. ఇది జరగడానికి వీల్లేదు. దీన్ని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది.